హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం ఫస్ట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఎలా తెచ్చుకోవడం, ఎంత ఈజీగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడం అనేది ఈ వీడియోలో చెప్తాను. సో లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా త్రీ పాయింట్స్ చెప్తాను. ఇవి కనుక నోట్ చేసుకుని మీరు వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తూ ఉంటే కనుక మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది త్వరగా అవుతారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు వ్లాగ్స్ అనేవి డైలీ పెడుతూ ఉండాలి. ఇంకో ఈ డైలీ పెట్టడంలో ఏంటంటే మీరు ఎక్కువగా డే విడిచి డే కాకుండా డైలీ పెడుతూ ఉండాలి. ఈరోజు షార్ట్ పెడితే రేపు లాంగ్ వీడియో, లేకపోతే లైవ్, అలా రోజు పెడుతూ ఉండడం వల్ల వ్యూవర్స్ అనేది వీళ్ళు డైలీ వీడియోస్ అనేది ఫాలో అవుతున్నారు. సో వీళ్ళని డైలీ చూడడం వల్ల మనకి యూజ్ ఉంటుంది. సో అని అందరూ వీడియోస్ చూడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఈ ట్రిప్ని కనుక ఫాలో అవి చూడండి, మీకు సబ్స్క్రైబర్స్ పెరగకపోతే నన్ను అడగండి. ఇంకొక నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మీరు లైవ్లు చేస్తూ ఉండాలండి. ఈ టిప్ ఏంటి, లైవ్లు చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారనుకుంటున్నారా? గ్యారంటీ సబ్స్క్రైబర్స్ వేసి వస్తారు. ఒకసారి ట్రై చేయండి. అంటే ఫస్ట్లో ట్వంటీ, ఫార్టీ, ఫిఫ్టీ అలా వ్యూస్ వచ్చినా కానీ పెరిగే కొలది మీకు వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. కానీ మీరు ఎక్కడ చెప్పినా, వీడియోలో చెప్పినా, షార్ట్లో చెప్పినా, లాంగ్ వీడియోలో చెప్పినా, లైవ్లో చెప్పినా మాత్రం ప్లీజ్ మన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న లైక్ సింబల్ కూడా క్లిక్ చేయండి అని చెప్పాలి, ఓకేనా? ఇలా చెప్పడం వల్ల వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు కదా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమవుతుంది, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుందాము వీడియోస్ చూసని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. దానివల్ల మనకి సబ్స్క్రైబర్స్ అనేది ఈజీగా వస్తారు. ఇంకోటి ఏంటంటే లైవ్ ద్వారా సబ్స్క్రైబర్స్ ఈజీగా రావడం ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు మనం లైవ్ చేస్తున్నాం, లైవ్ చేస్తుంటే కింద కామెంట్స్ వస్తాయి, దానికి రిప్లై ఇస్తూ ఉంటాం. గుడ్ మార్నింగ్ అన్నారనుకో, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు నేను డైలీ లైవ్ పెడుతూ ఉంటాను, వీడియోస్ పెడుతూ ఉంటాను అని చెప్తాం కదా. వాళ్ళు ఇంప్రెస్ అయ్యి ఓకే సబ్స్క్రైబ్ చేసుకుందాం, ఏమవ్వింది, లైవ్ వస్తుంది కదా, రోజు కామెంట్ చేద్దాం అన్నట్టుగా లైవ్ని క్లిక్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ లైవ్ని ఫాలో అవ్వడం కానీ వీడియోస్కి కామెంట్ చేయడం కానీ జరుగుతుంది. ఒకవేళ ఇంకోటి ఏంటంటే మీరు లైవ్ పెట్టినప్పుడల్లా ఒక ten minutes, twenty minutes, five minutes ఇలా కాదండి, ఒక్క పావు గంట కానీ అరగంట కానీ గంట కానీ మీకు గంట చేస్తే అయితే వ్యూస్ బాగా వస్తాయి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా బాగా వస్తారు. ఎందుకనుకుంటున్నారు, మనం వన్ ఆర్ టూ మినిట్స్ ఉండి వెళ్ళిపోయామనుకో వీళ్ళు ఏం మాట్లాడట్లేదు, వీళ్ళతో లైవ్ చూసినా ఒకటి చూడకపోయినా ఒకటి అన్నట్టుగా వెళ్ళిపోతారు. అదే మనం ఎక్కువసేపు లైవ్ చేస్తున్నాం అనుకో, అప్పుడు సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటారు, తిను తినతో మనం మాట్లాడవచ్చు, ఏమైనా డౌట్స్ ఉంటే అడగవచ్చు, డైలీ లైవ్లో కామెంట్ చేస్తూ ఉండొచ్చు, తిను ఒక ఫ్రెండ్లా ఉంటుంది మనకి, తిను ఒక సిస్టర్లా ఉంటుంది మనకి, తిను ఒక బ్రదర్లా ఉంటారు మనకి అని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు. కావాలంటే చూడండి, ఈరోజు లైవ్ చేశారనుకో, నెక్స్ట్ డే ఈ టైంకి మేము లైవ్ చేస్తాము, ఆ రోజు కూడా రండి మీరు అని చెప్పారనుకో, తప్పకుండా వస్తారు వాళ్ళు. మనకి ఏదో యూజ్ ఉంటుంది, తిను డైలీ లైవ్ చేస్తుంది కదా, మనం కామెంట్ చేయొచ్చు అన్నట్టుగా వస్తారు. సో లైవ్స్ అనేది కంపల్సరీ చేయడానికి ట్రై చేయండి. లైవ్స్ చేయడం వల్ల మీకు సబ్స్క్రైబర్స్ అయితే చాలా అంటే చాలా ఈజీగా వస్తారు. కావాలంటే నా వీడియోస్ చూడండి. నా వీడియోల్లో నేను ఈ మధ్యలో ఫాలో అయింది ఏంటంటే ఎక్కువ లైవ్సేనండి. లైవ్స్ చేస్తుండడం వల్ల నాకైతే సబ్స్క్రైబర్స్ అనేది చాలా అయితే చాలా త్వరగా వస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్ చూసి మీరు కావాలంటే మాట్లాడండి. అలానే గ్రీన్ స్క్రీన్ యూజ్ చేశాను నేను, అప్పుడు కూడా సబ్స్క్రైబర్స్ వచ్చారు. కాకపోతే దాన్ని యూజ్ చేయడం వల్ల మనకి ప్రాబ్లం అవుతుందని నేను చేయట్లేదు. ఇలా అయితే లైవ్స్ చేయడం ద్వారా సబ్స్క్రైబర్స్ అన్నీ తెచ్చుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఒకవేళ వర్కౌట్ అవుతే కనుక నాకు కింద కామెంట్ చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకోటి నెక్స్ట్ పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, నెక్స్ట్ టిప్ ఏంటి అనుకుంటున్నారా? ఈ నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనం వీడియోస్ చేస్తాం కదా, లాంగ్ వీడియోస్ చేస్తాం చూడండి. ఆ లాంగ్ వీడియోస్లో ఒక ఈ టిప్పు బాగా యూజ్ అవుతుంది. ఎలా అనుకున్నారా? ఇప్పుడు మన ఫోన్ నుంచి కాకుండా యూట్యూబ్ మన ఫోన్లో చేస్తున్నాం కదా, మన ఫోన్ వాళ్ళ ఫోన్లో మన వీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా లైక్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన వీడియోస్ మీకు డైలీ నోటిఫికేషన్స్ వస్తాయి అని వీడియో రెడీ చేసుకుని మీరు లాంగ్ వీడియోలో కానీ షార్ట్లో కానీ లైవ్లో కానీ పోస్ట్ చేశారనుకో, కొంచెం మందికి తెలియదు కదా సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలా అనేది. ఈ వీడియో చూడడం వల్ల వాళ్ళకి యూజ్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు కదా, వాళ్ళే చూపిస్తున్నారు కదా, ఒకసారి చేసుకుంటే ఏమైందని సబ్స్క్రైబ్ అనేది చేసుకుంటారు. లేకపోతే గ్రీన్ స్క్రీన్లో మనకి subscribe button, like button, share button ఉంటుంది. లేదైనా అదైనా డౌన్లోడ్ చేసుకుని మీరు మీ వీడియోలో కింద యాడ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అని క్లిక్ చేస్తే టింగ్ మని సౌండ్ వస్తుంది. అలా యాడ్ చేయడం వల్ల వాళ్ళకి ఆహా సబ్స్క్రైబ్ బటన్ ఇలా ఉంటుందా, అయితే మనం దీన్ని క్లిక్ చేస్తే వాళ్ళకి సబ్స్క్రైబేషన్ అనేది యాడ్ అవుతుంది. సో మనం చిన్న హెల్ప్ అయినా చేసినట్టు ఉంటుంది, తన వీడియోని ఫాలో అయినట్టు ఉంటుంది అని వాళ్ళు మిమ్మల్ని అయితే ఫాలో అవుతారు. నేను ఈ టిప్స్ ఫాలో అయ్యే నా ఛానల్ గ్రో చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ మూడు ట్రిప్లు ట్రిప్స్ టిప్స్ ఫాలో అయ్యి ఈ టిప్స్ ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. అలా కనుక ఫాలో అవుతే తప్పకుండా మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఈజీగా అయిపోతారు, మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. ఈ ఈ కనుక ట్రై చేసి నాకు ఎలా ఉందన్నది కామెంట్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు యూజ్ అవుతే కనుక షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. బాయ్.